Rare earth elements అంటే భూమిలో చాలా తక్కువగా లభించే అరుదైన ఖనిజాలు. కానీ ఆధునిక టెక్నాలజీలో అత్యవసరమైన పదిహేడు రసాయన మూలకాలు కూడా వీటిల్లోనే ఉంటాయి. వీటిలో ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకమైన గుణాలను కలిగి ఉంటుంది. వీటిని లేకుండా స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, missile systems, wind turbines, solar panels తయారీ అనేది జరగనే జరగదు. అది అసాధ్యం కూడా. Earth elements, rare earth elements వీటిని ఆర్ఈఈస్ అనేది కూడా అంటూ ఉంటారు సైంటిఫిక్ పరిభాషలో. ఇవి భూమి ఉపరితలంలో చాలా తక్కువ మోతాదులో లభించేటటువంటి కానీ అత్యాధునిక సాంకేతిక రంగానికి అత్యవసరమైన లోహ మూలకాలన్నమాట. ఇవి మొత్తం పదిహేడు మూలకాల సమూహం. వీటిని లాంథనైట్ సిరీస్ మూలకాలతో పాటు ఇట్రియం, స్కాండియం ఈ రెండింటితో కలిపి పరిగణిస్తూ ఉంటారు. ఇవి పదిహేడు రకాలుగా ఉంటాయి. ఈ పదిహేడు అరుదైన మూలకాలేంటో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఒకటి స్కాండియం, అంటే ఇది ఏరోస్పేస్ అలాయ్స్ తయారీలో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇట్రియం, ఎల్ఈడి లేదా లేజర్ పరికరాల్లో వీటిని బాగా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత లాంథనం, ఇది కెమెరా లెన్స్లు, బ్యాటరీలకు ఉపయోగిస్తారు. అలాగే సీరియం, ఆటోమొబైల్ క్యాటలిక్ కన్వర్టర్లలో వీటిని ఉపయోగిస్తారు. అలాగే ప్రాసియోడియం, ఎలక్ట్రిక్ మోటార్లలో ఇది బాగా ఉపయోగపడుతుంది. నియోడైమియం, ఇది హెడ్ ఫోన్లు, మ్యాగ్నెట్స్ అలాగే విండ్ టర్బైన్స్లో ఉపయోగపడుతుంది. ప్రొమీథియం, ఇది అణుశక్తి బ్యాటరీలో ఉపయోగపడుతుంది. సమారియం, దీన్ని మ్యాగ్నెట్లు అణు రియాక్టర్లలో ఉపయోగిస్తూ ఉంటారు. యూరోపియం, టీవీ, మొబైల్ స్క్రీన్ల ఫాస్ఫర్లో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే గ్యాడోలినియం, దీన్ని స్కానర్లలో ఇంకా ఎంఆర్ఐ స్కానర్లలో ఉపయోగిస్తూ ఉంటారు. టెర్బియం, గ్రీన్ ఫాస్ఫర్ మ్యాగ్నెటో, వీటిని ఆప్టికల్ డివైస్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. డైస్ప్రోసియం, దీన్ని హై టెంపరేచర్ మ్యాగ్నెట్స్లో ఉపయోగిస్తూ ఉంటారు. హోల్మియం, దీనిని లేజర్ అణు కంట్రోల్ అంటే న్యూక్లియర్ కంట్రోల్ విభాగాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎర్బియం, దీన్ని ఫైబర్ ఆప్టిక్ కమ్యూనికేషన్లో ఉపయోగిస్తారు. ఇవన్నీ కలిపి Rare Earth Elements లేదా ఆర్ఈఎస్ అని ఎక్కువగా సైంటిఫిక్ పరిభాషలో అంటూ ఉంటాం. వీటిని భూమి బంగారం అని కూడా పిలుస్తూ ఉంటారు. నిజానికి ఇది బంగారం కంటే విలువైంది. ఎందుకంటే ఒక్క టన్ను రేర్ ఎర్త్ సౌండ్ నుంచి లక్షల్లో విలువ కలిగిన లోహాలు లభిస్తూ ఉంటాయి. వీటి వినియోగం ఎందుకు అంత ముఖ్యమో అనుకుంటే ఇప్పటి టెక్నాలజీ ప్రపంచం వీటిపైనే ఆధారపడి ఉంది. నియోమిడియం, డ్రైస్పోసియం లాంటి ఎలిమెంట్స్ మ్యాగ్నెట్స్ తయారీలో కీలకంగా ఉపయోగపడతాయి. అలాగే యూరోపియం, టెర్బియం లాంటి వాటిని ఎల్ఈడి లైట్స్, డిస్ప్లేల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సుమారియం, గాడోలినియం లాంటి ఎలిమెంట్స్ మెడికల్ స్కానింగ్ పరికరాలు అంటే ఎంఆర్ఐ స్కానింగ్ అంటూ ఉంటాం కదా, వాటిలో ఉపయోగిస్తూ ఉంటారు. లాంథనం, సీరియం లాంటి వాటిని క్యాటలిక్ కన్వర్టర్స్లో ఉపయోగిస్తారు. ఇంకా ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఎలక్ట్రిక్ వాహనాలు, విండ్ టర్బైన్స్, రక్షణ పరికరాలు అనేవి ఇవి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మ్యానుఫ్యాక్చరింగ్ సాధ్యం కాదు. అందుకనే రేర్ ఎర్త్ మార్కెట్ను నియంత్రించే దేశం అనేది భవిష్యత్తులో the most energetic and richest country అవుతుంది. టెక్నాలజీ దిశలో ఆధిపత్యం ఆ కంట్రీనే తెలా చలాయిస్తూ ఉంటుంది. ప్రస్తుతం చైనా ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ సరఫరాల్లో తొంభై శాతం వరకు నియంత్రిస్తోంది. ఏపీలో బీచ్ సౌండ్ లీజుల వెనుక ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే ఈ Rare Earth Elements అనేవి మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు విరివిగా దొరికే అవకాశం ఉందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు దీని గురించి కేంద్రానికి ఒక లేఖ కూడా రాసింది. మాకు ఇప్పటికే మూడు బీచ్ సౌండ్ లీజులు ఉన్నాయి, వాటిని మరిన్ని అంటే మరింతగా ఎక్కువ పెంచాలి, ఐదు వేల హెక్టార్లకు విస్తరించాలి అని. ప్రస్తుతం ఆ లీజుల నిర్వహణ బాధ్యత అదానీ ఎంటర్ప్రైజెస్ వద్దే ఉంది. కోర్టు కేసులు తొలగించడంతో అదానీ ఎంటర్ప్రైజెస్పై ప్రభుత్వం ఇప్పుడు ప్రాజెక్టును మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని చూస్తోంది. రేర్ ఎర్త్ తవ్వకాలు ఏపీలో ప్రారంభమైతే ప్రభుత్వానికి ఏటా నూట ఇరవై కోట్ల రూపాయలకు పైగా రాయల్టీ ఆదాయం వస్తుందనే అంచనాలు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయి ఏపీకి సంబంధించినంత వరకు. అదే సమయంలో వేలాది ఉద్యోగాలు, పోర్టు ఆధారిత పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. రేర్ ఎర్త్ లీజులు సాధారణ వ్యాపారం కాదు, ఇవి జియోపొలిటికల్ అసెట్స్. చైనా ఆధిపత్యాన్ని తగ్గించుకునేందుకు భారత్ కూడా తన స్వంత రేర్ ఎర్త్ నిల్వలను వినియోగించుకోవాలి అనుకుంటోంది. ఇక్కడే ఏపీ ప్రభుత్వం కేంద్రంతో కలిసి ఈ రంగంలో మొదటి అడుగు వేస్తోంది. కానీ ఈ ప్రాజెక్టులు ప్రజల నమ్మకాన్ని, పారదర్శకతను అంటే ట్రాన్స్పరెన్సీని కూడా పొందకపోతే అవి రాజకీయంగా కూడా వివాదాస్పదం కావచ్చు. Rare earth elements ఆధునిక జీవన శైలిలో అంటే మోడర్న్ లివింగ్లో విడదీయలేని అనుబంధంతో ఉన్నాయి మనుషులతో. ఎందుకంటే మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, ఉపగ్రహ వ్యవస్థలు, విండ్ టర్బైన్లు, స్మార్ట్ టీవీలు, డిఫెన్స్ పరికరాలు, అణు రియాక్టర్లు వంటి అత్యాధునిక సాంకేతిక రంగాలలో వీటి పాత్ర చాలా చాలా కీలకం. అందుకే వీటిని గ్రీన్ టెక్నాలజీకి వెన్నెముకగా పిలుస్తూ ఉంటారు. ప్రస్తుతం చైనా ఈ ఖనిజాల ఉత్పత్తి అంటే ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉత్పత్తిలో, ఎగుమతిలో, ఎక్స్పోర్ట్స్లో కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు కంట్రోల్ చేస్తోంది. ఈ నేపథ్యంలో భారతదేశం స్వీయ ఆధారిత సాధించాలి అంటే, స్వయం ప్రతిపత్తి సాధించాలి అంటే ఆంధ్రప్రదేశ్ కోస్టల్ ఏరియాలోని బీచ్ శాండ్ నిల్వలు చాలా స్ట్రాటజిక్గా ఇంపార్టెంట్గా మారుతున్నాయి. అయితే ఈ తవ్వకాల వెనుక పర్యావరణ ప్రభావం అనేది మాత్రం చాలా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది. ఇప్పుడు బీచ్ శాండ్లో లభించే monazite, ilmenite, rutile, zircon, garnet, sillimanite వంటి ఖనిజాలు ఆర్థికంగా చాలా చాలా విలువైనవి. కానీ కొన్ని అణుధార్మికత అంటే రేడియో యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవి కలిగినవి కూడా ఉంటాయి వీటిల్లో. సరైన భద్రతా ప్రమాణాలు అనేవి లేకుండా, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేకుండా ఇలాంటి తవ్వకాలు జరిగితే తీర ప్రాంతం అంటే కోస్టల్ ఏరియా అంతా కూడా ఎన్వైర్న్మెంట్ చెడిపోతుంది, ప్రజల ఆరోగ్యానికి ప్రమాదం తలెత్తుతుంది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీచ్ శాండ్ డిపాజిట్లు పదహారు వేల ఆరు వందల నాలుగు హెక్టార్లలో ఏపీలో విస్తరించి ఉన్నాయి. వీటిని పదహారు లీజులుగా దశల వారీగా కేటాయించాలని కేంద్రం నిర్ణయించింది. కోర్టు కేసులు తొలగిపోవడంతో ప్రస్తుతం మొదటి మూడు లీజులు అయితే అమల్లోకి రానున్నాయని చెప్పి మనకు తెలుస్తోంది. వీటి అభివృద్ధి, నిర్వహణ కాంట్రాక్టు అదాని గ్రూప్కి చెందిన అలూవియాల్ హెవీ మినరల్స్ కంపెనీకి అప్పగించబడింది. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి కాగా రాష్ట్రానికి ఏటా నూట ఇరవై కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా అంచనా వేస్తున్నారు. ఇక తవ్వక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి అటవీ ప్రాంతాల్లో మిక్స్ అయిపోయి ఉండటంతో ఇది పెద్ద చిక్కుగా పరిణమిస్తోంది. గతంలో బాక్సైట్ తవ్వకాల కోసం ఏపీఎండీసీ సేకరించినటువంటి కడప జిల్లా జమ్మలమడుగు, మైదుకూరు ప్రాంతాల్లో పన్నెండు వందల పన్నెండు హెక్టార్ల భూమిని ఇప్పుడు బీచ్ శాండ్ ప్రాజెక్టులకు ఆల్టర్నేటివ్గా అంటే ప్రత్యామ్నాయంగా చూపించాలని ఇప్పుడు ఏపీ ప్రభుత్వం డిసైడ్ చేసుకుంది. దీనికి కేంద్ర పర్యావరణ శాఖ కూడా అనుమతి అవసరమని చెప్పి చెప్తోంది.
రాజకీయంగా అయితే మనం చూసుకుంటే ఈ ప్రాజెక్టులు కూటమి ప్రభుత్వానికి ఆర్థిక అవకాశాలతో పాటు వ్యూహాత్మక అంటే ఒక స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ని కూడా తెచ్చిపెడుతున్నాయి. కానీ అదే సమయంలో ప్రైవేట్ సంస్థలకు కొన్ని ఫేవరబుల్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రూపొందిస్తున్నారన్న క్రిటిసిజమ్స్ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా అదానీ సంస్థ భాగస్వామ్యం ఉండటం రాజకీయంగా అయితే మరింత కాంట్రవర్షియల్ అవుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అందుకనే ఈ తవ్వకాల ప్రాజెక్టులను అమలు చేసే సమయంలో ప్రభుత్వం అత్యంత ట్రాన్స్పరెంట్గా వ్యవహరించాలి. పర్యావరణ భద్రత, ప్రజా ఆరోగ్యం, స్థానిక మత్స్యకారుల జీవనాధారము, ఇంకా కొన్ని కొన్ని సైంటిఫిక్ స్టాండర్డ్స్ ఉంటాయి, వాటి మీద కొంత ఏ విధమైన డిస్క్రిపెన్సీ లేకుండా ఉండటం, ఇటువంటివన్నీ కూడా అవసరం అవుతాయి. ఎందుకు లేకపోతే అభివృద్ధి తరాలకు మరింత భారంగా పరిణమిస్తుంది ఇది. ఇంకా రీసోర్సెస్ యూసేజ్ అనేది మనం చూసుకుంటే వీటి యొక్క బాధ్యతతోనే మన భవిష్యత్తు ఉంటుంది. ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అనేవి మన దేశానికి ఫినాన్షియల్ సెక్యూరిటీ అలాగే అడ్వాన్స్మెంట్, టెక్నికల్ అడ్వాన్స్మెంట్ కూడా కల్పిస్తాయి. ప్రతి గడ్డ ఇసుక కూడా భూమి యొక్క జీవన చక్రంలో ఒక భాగం లాంటిది. మరి ఆ సైకిల్ని మనం చెడగొట్టకుండా డెవలప్మెంట్ని సాధించగలిగితేనే అది చాలా రియలిస్టిక్ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి ఇప్పుడు విశ్లేషకులు చెప్పే పరిస్థితి అయితే ఉంది.